హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం కొత్తగా రోల్ కొన్నప్పుడు ఈ రోల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, సీజనింగ్ ఎలా చేయాలి, ఆ తర్వాత ఎలా వాడుకోవాలనేది చూపిస్తానండి. ఈ రోల్లో మనకి చాలా డస్ట్ అనేది ఉంటుందన్నమాట. డస్ట్తో పాటు చిన్న చిన్న స్టోన్స్ అంటే రాళ్ళు లాంటివి కూడా ఉంటాయి. సో ఈ రోల్ని మనం ఫస్ట్ ముందుగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రోట్లో ఏమీ వేయకుండా ఈ విధంగా మనం రుబ్బినట్లు అంతా రౌండ్గా అనడం వల్ల అంతా లోపల నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే చిన్న చిన్న రాళ్ళు లాంటివి కూడా పోతాయన్నమాట. చూసారా, రఫ్గా అయిపోయింది చుట్టూ. ఆ తర్వాత కొన్ని పొడి బియ్యం వేసుకొని ఈ విధంగా రఫ్ చేసేయాలి. ఈ రైస్ వేయటం వల్ల కొంచెం గరుకుగా ఉంటుందన్నమాట. ఈ లోపల అంతా కూడా క్లీన్ అయిపోతుంది. కొంచెం దంచినట్లుగా రౌండ్గా రుబ్బినట్లుగా రెండు రకాలుగా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల లోపల ఉన్న స్టోన్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, రైస్ కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. డస్ట్ అనేది ఈ రైస్తో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ పాటు ఇలా రుబ్బుకున్నట్లయితే లోపలంతా కూడా మనకి మంచిగా క్లీన్ అయిపోతుందండి. చూసారా, రైస్ అయితే ఎంత బ్లాక్గా వచ్చేసాయో. ఇప్పుడు తీసి వేరే బౌల్లోకి పెట్టేసుకుందాము. తర్వాత కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుందామండి ఈ రోల్ని. ఒకసారి ఈ విధంగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్లో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అదే రోల్ని తీసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానపెట్టుకున్న రైస్ని కూడా ఒకసారి రుబ్బినట్లయితే చాలా నీట్గా అయిపోతుంది అనమాట. లోపల ఇంకా ఎలాంటి రఫ్ అనేది ఉండదు. అలాగే స్టోన్స్ రాళ్ళు లాంటివి కూడా ఏమీ తగలవన్నమాట. చూడండి, ఇలాగే ఈ రైస్ని కూడా రౌండ్గా ఇలా రుబ్బినట్టుగా దంచినట్లుగా మొత్తం చక్కగా మొత్తం రుబ్బేసుకోవాలి.
రైస్ని రుబ్బినట్టుగా దంచినట్లుగా ఇలా రెండు రకాలుగా చేసుకున్నట్లయితే లోపల ఉన్న ఇంకా కాస్త డస్ట్ కూడా మొత్తం పోతుందండి. ఇవి మొత్తం ఈ రైస్ మెదిగిపోయేంత వరకు మనం ఇలా రౌండ్గా రుబ్బుకోవాలి. లోపల స్టోన్స్, రాళ్ళు, అలాగే డస్ట్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా రైస్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా రౌండ్గా చేసుకున్నట్లయితే లోపల కూడా నునుపుగా అయిపోతుంది. చూడండి, రెండు రకాలుగా రుబ్బినట్లుగా దంచినట్లుగా చేసుకోవాలి. కొంచెం మెదుగుతుంది అనగా అప్పుడు చూడండి, ఈ విధంగా మెదిగింది కదా కొంచెం రైస్. అప్పుడు రోల్కి చుట్టుపక్కల కూడా కొంచెం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఇలా రౌండ్గా మన చేత్తో కొంచెం రఫ్ చేస్తున్నట్లుగా రోల్ అంతా కూడా ఇలా అప్లై చేసేస్తే చుట్టుపక్కల ఉన్న ఏమన్నా స్టోన్స్, రాళ్ళు, డస్ట్ అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, నేను మొత్తం ఇలా రఫ్ చేసేస్తున్నాను. ఇదే విధంగా రోల్ అంతా క్లీన్ చేసిన తర్వాత మనకి చిన్న రోకలు వచ్చింది కదా, దీనికి కూడా అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇలా రఫ్ చేస్తున్నట్లు మొత్తం రోల్ అంతా కూడా ఇలా బియ్యం పొడితో మొత్తం అప్లై చేసేసేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే ఇందులో ఉన్న డస్ట్ కానీ స్టోన్స్ కానీ అన్నీ కూడా చక్కగా నీట్గా రఫ్ అయిపోతాయి.
మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలండి నీట్గా. ఈ విధంగా చేయటం వల్ల మనకి రోల్ అనేది నీట్గా క్లీన్ అయిపోతుందండి. సో మనం ఇలా నీట్గా క్లీన్ చేసేటప్పుడు రోలు కింద ఒక క్లాత్ కనుక ఇలా పెట్టుకుని రఫ్ చేసుకుని రుబ్బినట్లు దంచినట్లు చేస్తే కనుక టైల్స్ అనేవి కింద సౌండ్ రావు, అలాగే పగలవు. ఇలా నేను క్లాత్ ఎందుకు పెట్టుకున్నానంటే సౌండ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. మనం ఏదైనా చట్నీ చేసుకునేటప్పుడు కానీ కారం పొడులు చేసుకునేటప్పుడు కానీ ఇలా రోలు కింద క్లాత్ పెట్టుకుని చేసుకున్నట్లయితే సౌండ్ అనేది రావు, టైల్స్ అనేవి కింద పగలవు అనమాట. ఓకేనా? ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అయిపోండి. చూసారు కదా, మీతో మాట్లాడుతున్నానో లేదో రఫ్ చేసేసాను అంతా రోలుకి రోకలికి అంతా ఇలా రఫ్ చేసేసుకోవాలి. పిండి చూడండి కొంచెం బ్రౌన్గా బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనం శుభ్రంగా వాటర్లో వాష్ చేసేసుకుందాము. అప్పుడే అయిపోయింది అనుకోకండి, మళ్ళీ దీన్ని క్లీన్ చేయాలి. చూడండి వీడియోని లాస్ట్ వరకు కూడా. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. అలానే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు నీట్గా వాటర్లో వాష్ చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు నేను ఇలా పీచు తీసుకుంటాను. మనము అంటులు క్లీన్ చేసుకుంటాం కదా, ఆ పీచు తీసుకుని కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఈ విధంగా రఫ్ చేసి మొత్తము మనం అంటులు ఎలా క్లీన్ చేసుకుంటామో అదే విధంగా ఒక్కసారి అంతా కూడా ఇలా రఫ్ చేస్తే ఇంకా మిగతా ఏమన్నా డస్ట్ కానీ స్టోన్స్ కానీ ఏమన్నా రిలీఫ్స్ అవ్వాల్సినవి ఉంటే అవి కూడా వచ్చేస్తాయండి. చక్కగా ఈ విధంగా చేసుకున్నట్లయితే మీలో ఎవరైనా కానీ ఇలా రోలు ఫస్ట్ టైం కనుక తీసుకున్నట్లయితే ఇలా చేసుకుని చక్కగా యూజ్ చేసుకోండి. ఎటువంటి డౌట్ లేకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట రోలు అనేది. ఇలా అంతా కూడా రఫ్ చేసేసి చక్కగా లోపల బయట మొత్తం రఫ్ చేసేసి మళ్ళీ ఒక్కసారి వాటర్లో వాష్ చేసినట్లయితే నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇలా బాగా రఫ్ చేసినట్టు క్లీన్ చేసుకుంటే ఇంకా ఏమన్నా డస్ట్ కానీ స్టోన్స్ కానీ రాళ్ళు కానీ ఇలాంటివి ఉంటే క్లీన్ అయిపోతాయండి. చక్కగా రఫ్ చేసుకుని రుద్దుకున్నట్లయితే చూసారా, ఇలా క్లీన్ చేసేసాక మళ్ళీ ఒక్కసారి వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఒక 2 టైమ్స్ ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చూసారా, ఇలా వాటర్తో క్లీన్ చేసానో లేదో కలర్ అయితే చేంజ్ అయిపోయింది, బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మళ్ళీ ఇది ఆరిపోయాక మళ్ళీ సేమ్ సిమెంట్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ రోలు రోకలి పర్మనెంట్గా బ్లాక్ కలర్లో ఉండాలంటే మీకు ఒక టిప్ కూడా చెప్తానండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇది కొంచెం క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని ఫ్యాన్ కింద కానీ బయట ఎండలో కానీ పెడితే మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది. అంటే తడి అంతా ఆరిపోయి పొడిగా అయిపోతుంది అనమాట. చూడండి, నేను ఫ్యాన్ కింద పెట్టాను, పొడిగా అయిపోతుంది. సో దీన్ని నేను పర్మనెంట్గా బ్లాక్ కలర్లోనే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అలాంటప్పుడు కొబ్బరి నూనె కానీ మనం వంటలో యూజ్ చేసే ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి లైట్గా లోపలంతా కూడా. ఈ విధంగా లోపలంతా అప్లై చేసుకున్నట్లయితే పర్మనెంట్గా మనకి బ్లాక్ కలర్లోకి రోల్ అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా రుబ్బు రోలును కూడా ఇలాగే సీజనింగ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న రోల్సే కాకుండా పెద్దవి ఉంటాయి కదా రుబ్బు రోళ్ళు, అవి కూడా ఇలాగే మొత్తం లోపల బయట అంతా కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటే పర్మనెంట్గా బ్లాక్ కలర్లోకి మనకి రోల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎప్పటికీ కూడా మనకి సిమెంట్ కలర్లో అనేది కనిపించదు. చూసారా, మొత్తం ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కానీ వంట నూనె కానీ ఇలా అప్లై చేసుకున్నట్లయితే మనకి పర్మనెంట్గా ఇలా బ్లాక్ కలర్లోకి వస్తుందండి. మనం యూజ్ చేసే ముందు మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసి క్లీన్ చేసుకొని మనం యూజ్ చేసినట్లయితే సేమ్ మనకి ఇదే కలర్లో కనిపిస్తుంది, కలర్ అయితే చేంజ్ అవ్వదు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా కొత్త రోలు కొన్నప్పుడు సీజనింగ్ ఇలాగే చేసుకోండి, నీట్గా ఉంటుంది. అలాగే ఇప్పటివరకు వీడియో చూసినందుకు చాలా thank you అండి. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని do follow. Thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye bye.